Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు ఫుల్ స్వింగ్ గా అయితే జరుగుతున్నాయి. ఈ కొండవీటి వాగు, పాలవాగుకి సంబంధించిన పనులు వర్షాల వల్ల కొంత డిలే అయినా ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసి ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండే అయితే వెళ్తుంది. ప్రెసెంట్ ఈ వర్క్స్ వచ్చేసి ఈ సెవెన్ ఈ ఎయిట్ రోడ్లు మధ్యలో అయితే జరుగుతున్నాయి. ఈ కింద వరకు వరకు వైపు జరుగుతున్నాయి ఇదంతా. అలాగే ఈ పైన కూడా ఈ పనులు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు ఏమేమి జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో ఈ గ్రావిటీ కెనాల్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి E three N seventeen junction దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యి ఈ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండి అయితే వెళ్తుంది. ఈ ఈ సిక్స్టీన్ రోడ్డు వైపే ఇండియన్ ఆర్మీకి, ఏఎల్ఈఏపీకి ల్యాండ్ అలాట్మెంట్స్ చేశారు. అలాగే పిచ్చుకలపాలెం విలేజ్ క్రాస్ అయ్యి అలాగే వెళ్తుంది ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండే. E three, E five, E six, E seven రోడ్లు క్రాస్ అయిన తర్వాత ఇక్కడ ఈ ఎయిట్ రోడ్డు అయితే వస్తుంది. ఈ ఎయిట్ రోడ్డు దగ్గరే నాబార్డ్కి, ఎన్ఎస్ఎంకి, బ్రహ్మకుమారిస్కి ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఈ ఈ ఎయిట్ రోడ్ దగ్గరే ఈ కొండవీటి వాగునైతే క్రాస్ అవుతుంది. కొండవీటి వాగు క్రాస్ అయిన తర్వాత నెక్కల్లు విలేజ్ పక్క నుండి వెళ్ళి ఇక్కడతో క్యాపిటల్ రీజన్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడతో ఎండ్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రెసెంట్ ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఈ సెవెన్ ఈ ఎయిట్ రోడ్డు మధ్యలో అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ సెవెన్ ఈ ఎయిట్ రోడ్డు మధ్యలో ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతుందో. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎంవీఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. గత గత కొన్ని రోజులుగా దీనికి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. కొన్ని పదుల సంఖ్యలో ఎక్సావేటర్స్ కానీ చాలా వరకు డంపర్స్ అవన్నీ ఇక్కడైతే హడావుడిగా కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఇక్కడ ఇసుక తీయడం కానీ ఒక దీంతో మొత్తం క్లియర్ చేయడం కానీ చేస్తున్నారు. దీని మొత్తం పొడవు వచ్చేసి ఏడు పాయింట్ ఎనిమిది మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ గ్రావిటీ కెనాల్ అయితే ఉంటుంది. ఇక్కడ పైనుండి స్టెప్ బై స్టెప్ ఒక లెవెల్గా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు పనులు. ఇక్కడ ఒక దాని తర్వాత ఒకటి డంపర్స్ రావడం కానీ, ఎప్పటికప్పుడు అవి వెళ్ళిపోవడం కానీ, మళ్ళీ ఇంకో ఇంకా డంపర్స్ రావడం అలా అయితే జరుగుతుంది. ఒక పక్క అమరావతి క్యాపిటల్ రీజియన్లో వర్షాలు పడుతున్నా పనులైతే ఎక్కడా ఆగకుండా నిరంతరాయంగా అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి ఈ సెవెన్ రోడ్డు పక్కనే జరుగుతున్న పనులు.
వన్స్ ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత సైడ్ వైపు గ్యాబిన్ మెస్ లాంటివి ఏర్పాటు చేస్తారు. అలాగే దీని పక్కనే గ్రీనరీ ఏరియాని కూడా కూడా డెవలప్ చేస్తారు. ఆ గ్రీనరీ ఏరియా తర్వాత వాకింగ్ ట్రాక్ కానీ, అప్పర్ వాకింగ్ ట్రాక్ ఉండిద్ది, డౌన్ స్ట్రీమ్లో ఒక వాకింగ్ ట్రాక్ ఉండిద్ది. అలాగే కొన్ని ప్రాంతాల్లో జట్టీలు లాంటివి ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే వీటి మీద పడవలు అవన్నీ తిరగడానికి ఆ జట్టీలు లాంటివి కూడా ఏర్పాటు చేస్తారు. ఈ కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాలు ఈ మూడు కెనాల్స్కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎంవీఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఎక్సావేటర్స్తో స్టెప్ బై స్టెప్ పనులు ఎలా చేసుకుంటూ వెళ్తున్నారు. దీని పక్కన ఉన్న రోడ్డే ఇదే ఎన్ సిక్స్టీన్ రోడ్. ఇది Amaravati లో ఉన్న ఈ మూడు కెనాల్స్ అంటే పాలవాగు, కొండవీటి వాగు, గ్రావిటీ కెనాల్స్ ఫ్లడ్ వాటర్ని కంట్రోల్ చేయడమే కాకుండా ట్రాన్స్పోర్టేషన్ పర్పస్గా యూజ్ అవుతాయి. అలాగే టూరిజం పర్పస్గా కూడా ఈ కెనాల్స్ అయితే యూజ్ అవుతాయి. దీనిపైన ఏంటంటే అందంగా కనిపించేలాగా గార్డెనింగ్ని కూడా ఏర్పాటు చేస్తారు. పై లెవెల్లో పబ్లిక్ గార్డెన్స్ అయితే ఒక లెవెల్లో ఏర్పాటు చేసిన తర్వాత దానిపైన వాకింగ్ ట్రాక్ అలాంటివి అయితే ఏర్పాటు చేస్తారు. దాని కింద వచ్చేసి ఇంకో లెవెల్లో ఫ్లవర్ బెడ్స్ అయితే ఏర్పాటు చేస్తారు. అంటే గ్యాబిన్ మెష్ పైనే ఆ ఫ్లవర్ బెడ్స్ అయితే ఏర్పాటు చేస్తారు. దాని కింద లెవెల్ వాక్ వేస్ అయితే ఉంటాయి. ఈ వాక్ వేస్ కూడా ఏంటంటే అప్పర్ వాక్వే ఒకటి ఉండిద్ది, డౌన్ స్ట్రీమ్ లో లోయర్ వాక్వే కూడా ఒకటి ఉండిద్ది. దీని మొత్తం ముప్పై మీటర్స్ గార్డెనింగ్ అయితే కోసం అయితే కేటాయించారు. అంటే ముప్పై మీటర్స్ వెడల్పైన వెడల్పుతో లెవెల్ వైజ్ గా గార్డెనింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. దానిలోనే వాకింగ్ ట్రాక్స్ ని కూడా డెవలప్ చేస్తారు. Amaravati సీడ్ క్యాపిటల్ ఏరియాలోని రోడ్స్ కానీ, కెనాల్స్ కానీ, గ్రీనరీని కానీ డెవలప్ చేసేది అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు. వీటికి సంబంధించిన మెయింటెనెన్స్, అలాగే ఈ కాంట్రాక్ట్ వీటికి సంబంధించిన కాంట్రాక్ట్స్ ఫైనలైజ్ చేయడం కానీ, వీటికి సంబంధించిన పనులు చేపట్టడం, ఇలాంటి బాధ్యతలన్నీ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అయితే చూసుకుంటారు. అలాగే వాకింగ్ ట్రాక్లు, గ్రీనరీ ఏరియా, ఈ ఏరియాలు మొత్తం అయితే వీళ్ళ మెయిన్ వీళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి. వీటికి సంబంధించిన పనులు కూడా వీళ్ళే ఫైనలైజ్ చేస్తారు. ప్రెసెంట్ ఈ కెనాల్స్కి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. వన్స్ ఈ కెనాల్స్ అన్ని కంప్లీట్ అయితే అమరావతి రాజధాని ప్రాంతానికి ఫ్లడ్ లాంటి ముప్పు అయితే ఉండదు. అంటే ఫ్లడ్ కంట్రోల్కి ఈ మూడు కెనాల్స్ అయితే బాగా ఉపయోగపడతాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కి సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.